blouse stiching వచ్చు నాకు, కానీ నేను సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు చేతి యొక్క కింది భాగంలో ప్లస్ ఆకారం రాకుండా సైడ్కి ఎక్కువ తక్కువ రావడము, పైకి కిందికి రావడము అలాంటి ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయి అని అంటున్నారా మీరు కూడా? సో అలాంటి వాళ్ళైతే ఖచ్చితంగా ఈ వీడియో ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి. ఇది వచ్చేసి స్టెప్ బై స్టెప్ ఉంటుంది. ఫస్ట్ మనం స్టిచ్ చేయాల్సింది ఏంటి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఆల్రెడీ కట్ చేసేసుకున్నాం కదా, మార్కింగ్ పెట్టేసుకున్న దగ్గర ఇక్కడ స్ట్రైట్గా హాఫ్ ఇంచ్ పట్టేసుకొని మనం డాట్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. ఇదే విధంగా రెండు సైడ్లో స్టిచ్ వేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి నార్మల్ బ్లౌజ్. ఒకవేళ లైనింగ్ బ్లౌజ్ అయితే ఫస్ట్ లైనింగ్ జాయిన్ చేసేసుకోవాలి. ఇక్కడ డాట్ స్టిచ్ చేసినప్పుడు కూడా మీరు పైన కింద ఎక్కువ తీసుకోవాలి, పైకి వచ్చేసరికి క్లాత్లోకి జారిగిపోయినట్టు ఉండాలి. నెక్స్ట్ ఇక్కడ కింద వన్ ఇంచ్ పట్టీ తీసేసుకోండి. వన్ ఇంచ్ పట్టీ తీసేసుకొని కిందికి మనం అటాచ్ అయితే వేసేస్తున్నాం. అటాచ్ వేసేటప్పుడు ఇక్కడ చూడండి డాట్ ఉంది కదా, ఈ డాట్ ఉంది కాబట్టి ఈ డాట్ ప్లేస్లో ఒక చిన్నగా కుచ్చులాగా పెట్టేసుకోవాలి. లేదు అనుకోండి మనకి అక్కడ ముడతలు వచ్చే ఛాన్స్ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా డాట్స్ రెండు డాట్స్ ఉంటాయి కదా, రెండు డాట్స్ దగ్గర కుచ్చు అనేది పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను చూపించిన విధంగా కుచ్చు పెట్టేసుకోండి. ఇది వచ్చేసి వన్ ఇంచు వన్ పా వన్ అండ్ పావు ఉండాలి. నెక్స్ట్ ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి దీనిపైన ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి, ఎందుకంటే ఇది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఈ విధంగా ఓపెన్ చేసేసుకొని హెమ్మింగ్ అయితే చెయ్యాలి. కాకపోతే మనం స్టిచ్ చేసేటప్పుడు డిస్టర్బెన్స్ కాకుండా ఉండాలి అంటే ఇక్కడ నేను ఒక దూరం కుట్టు అయితే వేసేస్తున్నాను. ఒకవేళ మీరు పర్ఫెక్ట్ అనుకోండి దూరం కుట్టు వేయాల్సిన అవసరం లేదు, కానీ కొత్త వాళ్ళే కదా మనం ఈ వీడియో చూసేది, ఖచ్చితంగా ఈ విధంగా వేసేసుకోండి దూరం కుట్టు, ఎందుకంటే తర్వాత ఓపెన్ చేయడానికి ఈజీగా ఉంటుంది. ఇది బ్యాక్ పార్ట్. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో మనం డాట్స్ కోసం ఆల్రెడీ మార్కింగ్ అనేది పెట్టేసుకున్నాం. ఒకవేళ పెట్టుకోకపోతే షోల్డర్ జాయింట్ షోల్డర్కి కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని నెక్ సైడ్ తక్కువ ఉండి షోల్డర్ సైడ్ ఎక్కువ ఉండే విధంగా క్లాత్ అనేది పట్టేసుకొని స్ట్రైట్గా డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. దీని ఒక పొడవు రెండున్నర ఇంచులు తీసేసుకోండి. ఇక్కడ సన్నం ఉన్న వాళ్ళకి గుర్తున్నా కాబట్టి నేను సైడ్కి వన్ ఇంచ్ తీసేసుకున్నా. నెక్స్ట్ సెకండ్ డాట్ వచ్చేసి హుక్స్ కాజా పట్టి సైడ్, హుక్స్ కాజా పట్టి సైడ్ కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని డాట్ స్టిచ్ చేసుకోవాలి. దీని యొక్క పొడుగు కూడా రెండున్నర, సైడ్కి మాత్రం పావు పావు ఇంచు ఉండే విధంగా తీసేసుకోవాలి. నెక్స్ట్ ఇవి రెండు స్టిచ్ చేసిన తర్వాత కరెక్ట్గా మధ్యలోకి పట్టేసుకుంటే మనకి చంక భాగంలో ఫోల్డింగ్ అయితే వచ్చేస్తుంది. ఆ ఫోల్డింగ్ అనేది కరెక్ట్గా ఒకదానిపైకి వచ్చే విధంగా క్లాత్తోని అటు ఇటు జరుపుకోండి. జరుపుకున్న తర్వాత అక్కడ స్టిచ్ వేసేసుకుంటే ఇది వచ్చేసి మీకు థర్డ్ డాట్. అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేవా ఒకసారి చూడండి. సో కింద డాట్ కొంచెం పెద్దగా అనిపిస్తుంది కదా, ఎందుకంటే ఇది సన్నం చిన్నగా ఉన్న వాళ్ళది, చిన్నపిల్లలాగా, అందుకని ఈ ఫస్ట్ డాట్ అనేది ఇంకొంచెం తగ్గించుకొని ఈ డాట్ అనేది విప్పేస్తున్నాను, ఎందుకంటే అది పెద్దగా హైలైట్ అవుతుంది, నీట్గా కనబడదు. ఇప్పుడు అది ఓపెన్ చేసిన తర్వాత చూడండి మీకు ఫ్రంట్ పార్ట్ అనేది షేప్ పర్ఫెక్ట్గా ఉంటుంది. సేమ్ అదే విధంగా మనం ఇంకొక సైడ్ కూడా స్టిచ్ వేసేసుకోవాలి. రెండు సైడ్ల డాట్స్ స్టిచ్ వేసిన తర్వాతనే మనం ఇంకొకటి స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మీకు డౌట్ చెప్తాను చూడండి. ఇక్కడ ఈ విధంగా స్టిచ్ చేసేటప్పుడు డాట్ యొక్క మెయిన్ డాట్ యొక్క వెడల్పు వచ్చేసి వన్ వన్ ఇంచ్ సరిపోతుందా అందరికీ అంటే అందరికీ వన్ ఇంచ్ సరిపోదు. అది మన కటింగ్ వీడియోలో నేను చెప్తాను. కటింగ్ వీడియో దీనికి లింక్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఇది సన్నం ఉన్న వాళ్ళని చెప్పినాను కదా, అందుకోసం నేను ఇక్కడ సైడ్కి వన్ ఇంచ్ కూడా తీసేసుకోలేదు, ఇంకొంచెం తక్కువనే తీసేసుకున్నా.
తీసేసుకొని స్టిచ్ అయితే వేసేసుకున్నాం. ఇక్కడ రెండు డాట్లు కుట్టిన తర్వాత మూడో డాట్ గురించి మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. ఇప్పుడు ఇవి రెండు స్టిచ్ చేసుకున్నాం కదా, కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఈ రెండింటి మధ్యలోకి పట్టేసుకొని చంక భాగంలో ఫోల్డ్ చేసుకున్న తర్వాత అక్కడ ఎక్కువ తక్కువ ఉంటుంది. ఈ ఎక్కువ తక్కువ ఉన్నదాన్ని ఫింగర్స్తోనే కరెక్ట్గా ఒకదానిపైకి ఒకటి వచ్చే విధంగా క్లాత్ అనేది పట్టుకోవాలి చంక భాగంలో. అప్పుడు మాత్రమే మనం థర్డ్ డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ విధంగా మూడు డాట్లు స్టిచ్ చేసుకున్నాం కదా, అవసరం ఉన్న వాళ్ళైతే ఫోర్త్ డాట్ కూడా స్టిచ్ వేసేసుకోండి, లేదంటే వదిలేసేయండి. ఇప్పుడు ఈ విధంగా పక్క పక్కన పెట్టేసుకోవాలి. పక్క పక్కన పెట్టేసుకున్న తర్వాత కింద షేప్ బెల్ట్లు, షేప్ బెల్ట్లు అనేవి కూడా సేమ్ పక్క పక్కన పెట్టుకున్న తర్వాత మాత్రమే స్టిచ్ చేసుకోవాలి. లేదనుకోండి రెండు కూడా ఒక సైడ్కి వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని స్టిచ్ అయితే వేయాలి. ఇక్కడ స్టిచ్ వేసుకునేటప్పుడు చూడండి, ఇక్కడ స్టిచ్ వేసేసుకునేటప్పుడు కింద మెయిన్ డాట్ ఉంది చూడండి. ఈ మెయిన్ డాట్ పైన స్టిచ్ అనేది వెయ్యొద్దు. ఆ మెయిన్ డాట్ అనేది లోపలికి క్లాత్ పెట్టేసుకుంటే సమోసా లాగా వచ్చేస్తుంది చూడండి అక్కడ. ఆ విధంగా తీసేసుకోవాలి. లేదు అనుకోండి చెస్ట్ అంతా గుంజినట్టుగా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్. సేమ్ అదే విధంగా రెండు కూడా స్టిచ్ వేసుకున్న తర్వాత రెండు కరెక్ట్గా ఉన్నాయా లేవా అనేది చెక్ చేసేసుకోవాలి. కొంచెం ఎక్కువ తక్కువ ఉన్నా కూడా మనం అడ్జస్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ హుక్స్ కాజా పట్టీలు, హుక్స్ హుక్స్ పట్టీ అనేది లోపలికి ఉంటుంది కదా, అందుకోసమే మెయిన్ సైడ్ అంటే పైన సైడ్ కుట్టి లోపలికి ఫోల్డ్ చేస్తాను చూడండి. ఫస్ట్ ఒక సైడ్ స్టిచ్ వేసినాను కదా, ఓపెన్ చేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకున్నాను. స్టిచ్ వేసేసుకున్న తర్వాత one time two times folding అయితే పెట్టేసుకొని ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకున్నా. టూ టైమ్స్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత పైన కింద ఎక్కువ ఉంటే మళ్ళీ దాన్ని లోపలికి ఫోల్డ్ చేసుకొని ఇంకొకసారి స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాం. మీరు అనొచ్చు ఇన్ని కుట్లు అవసరమా అంటే అవసరం లేదు, కాకపోతే మనకి నీట్గా రావాలి అనుకుంటే ఈ విధంగా స్టిచ్ వేసేసుకోండి, అలవాటు అయినాక అవసరం లేదు. నెక్స్ట్ కాజా పట్టి, కాజా పట్టి మనకి బయటికి కనబడుతుంది కదా, అందుకోసమే ఇది బ్లౌజ్ యొక్క కింది భాగం సైడ్ స్టిచ్ అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఓపెన్ చేసి ఇలా ఇంకొక కుట్టు అయితే వేసుకోవాలి. ఇది కూడా చాలా main important. Next one time two times ఇవ్వండి. పై కిందికి ఎక్స్ట్రా ఉంది కదా, ఈ ఎక్స్ట్రా ఉన్నది కూడా లోపలికి ఫోల్డింగ్ అయితే పెట్టేసుకొని స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇది మనకి బయటికి కనబడేది ఒక హాఫ్ ఇంచ్ ఉండే విధంగా స్టిచ్ వేసుకుంటే మనకి బ్లౌజ్ పర్ఫెక్ట్ కనబడుతుంది. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత సైడ్కి ఎక్స్ట్రా ఇంకొక కుట్టు అయితే వేయండి. ఎందుకోసం అంటే రెండు కుట్ల మధ్యలో మనము కాజాలు అయితే స్టిచ్ చేస్తాం కాబట్టి ఆ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు రెండు కరెక్ట్గా ఉన్నాయా లేవా చెక్ చేసుకోండి. కొంచెం ఎక్కువ తక్కువ ఉంది కదా, పైన జస్ట్ అడ్జస్ట్ చేసేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. బాగా చేంజ్ అయితే చేయొద్దు. ఈ విధంగా తీసేసుకుంటే మనకి హుక్స్ కాజా పట్టీలు కరెక్ట్గా సెట్ అవుతాయి, ఎక్కువ తక్కువ రాకుండా పర్ఫెక్ట్గా ఉంటాయి. నెక్స్ట్ వెనకాలది ముందుది రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు షోల్డర్స్ అనేవి జాయిన్ చేసుకుందాం చూడండి. షోల్డర్స్ షోల్డర్స్ జాయిన్ చేసేటప్పుడు మనం ఆల్రెడీ లైన్ మార్క్ చేసేసుకున్నాం కదా, అదే లైన్ పైన స్ట్రైట్గా స్టిచ్ అయితే వేసేసుకోండి. రెండు సైడ్లో కూడా అదే విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. స్టిచ్ వేసేసుకున్న తర్వాత షోల్డర్స్ని ఈ విధంగా పట్టేసుకొని హ్యాండ్ బ్లౌజ్ని ఇదిగోండి నేను చూపించిన విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి. మెయిన్ ఇంపార్టెంట్ మనకి సైడ్ జాయింట్స్లో వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ ఇక్కడే ఉంటాయి. సైడ్ జాయింట్స్లో ప్రాబ్లం రావద్దు అనుకుంటే ఇది ఖచ్చితంగా చెక్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత భుజం దగ్గర నాలుగు ఒక దగ్గర ఉన్నాయా లేవా చూసుకోండి. ఎక్కువ తక్కువ ఉంటే పైన కట్ చేసేసుకోండి. నెక్స్ట్ అదే విధంగా ఇటు సైడ్కి సైడ్కి కూడా ఇదిగోండి ఇక్కడ నాలుగు ఉన్నాయి కదా, ఈ నాలుగు కూడా కరెక్ట్గా ఉన్నాయా లేవా చెక్ చేసుకోవాలి. ఒకవేళ లేవనుకోండి కొంచెం కట్ చేసుకోండి, ఏం ప్రాబ్లం లేవు. నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్స్ హ్యాండ్స్ కటింగ్ హ్యాండ్స్ కట్ చేసుకున్నాం కదా, నెక్స్ట్ ఇక్కడ కిందకి ఒక పావించుతోనే లోపలికి ఫోల్డింగ్ అయితే పెట్టేసుకుంటున్నా. ఇది వచ్చేసి మనకి హెమ్మింగ్ కోసం కదా. సేమ్ అదే విధంగా మనం అక్కడ ఎంత కటింగ్లో వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్జిన్ తీసుకున్నాం కాబట్టి ఇవ్వండి వన్ ఇంచ్ దూరం కుట్టుకుని కుట్టు పెట్టేసుకుని ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోండి. మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ నేను లోతు అనేది తీయలేదు. ఎప్పుడు కూడా నేనైతే స్టిచ్చింగ్లోనే లోతు తీసుకుంటాను, ఎందుకంటే రివర్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి. ఇక్కడ కూడా సైడ్ జాయింట్స్ కరెక్ట్గా ఉండాలి అంటే అక్కడ మార్కింగ్ దగ్గర నాలుగు ఒక దగ్గరకు ఉండే విధంగా తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత హ్యాండ్స్ ఈ విధంగా ఓపెన్ చేసి రెండింటిని లోతు అనేది తీయాలి హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని, అది కూడా ఫిట్టింగ్ దగ్గరికి మాత్రమే, అటు సైడ్ తీయద్దు. ఓకే చూడండి ఇప్పుడు ఏ విధంగా కనబడుతుందో. ఇక్కడ ఫిట్టింగ్ దగ్గర నుండి తీసినా తీయలేదు, ఫిట్టింగ్ దగ్గర తర్వాత నాలుగు కరెక్ట్ ఉండే విధంగా చూసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత హ్యాండ్స్ జాయిన్ చేసుకుందాం. లోతు తీసినాం కదా, ఆ లోతు తీసింది వచ్చేసి మనం స్టిచ్ చేసేటప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ సైడ్ ఉండే విధంగా తీసేసుకోవాలి. మిడిల్లో ఖర్చు మార్క్ ఉంది కదా, మిడిల్ ఖర్చు మార్క్ అనేది షోల్డర్ దగ్గర పెట్టేసుకొని షోల్డర్ దగ్గర నుండి వెనకాలకి షోల్డర్ దగ్గర నుండి వెనకాలకి స్టిచ్ చేయాలి. వెనకాలకి స్టిచ్ చేసేటప్పుడు కానీ ముందుకు స్టిచ్ చేసినప్పుడు కానీ ఇక్కడ క్లాత్ సరిపోలేదు కదా, ఎక్కువ తక్కువ ఉంది కదా అనేసి దేన్ని కూడా అంటే బ్లౌజ్ యొక్క క్లాత్ కానీ హ్యాండ్స్ యొక్క క్లాత్ కానీ ఏది కూడా లాగదు. ఎక్కువ ఉంటే ఎక్కువ వదిలేసేయండి, తక్కువ ఉంటే తక్కువ వదిలేసేయండి. ఒకవేళ మీరు గుంజిండ్రు అనుకోండి సన్న సన్న ముడతలు అయితే వచ్చేసాయి. ఇప్పుడు ఈ విధంగా ఒకసారి స్టిచ్ వేసేసుకున్నాం కదా, నెక్స్ట్ సేమ్ అదే విధంగా ఒక దాని మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. సేమ్ రెండు హ్యాండ్స్ కూడా ఇదే విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత హ్యాండ్స్ సైడ్ జాయింట్స్ అయితే వే సారీ ఇక్కడ మనం నెక్ మార్కింగ్ చేసేసుకోవాలి కదా. నెక్ కోసం క్రాస్ ఉన్న పట్టీలు కట్ చేసేసుకున్న తర్వాత ఇవ్వండి ఒకదానిపైన ఒకటి ప్లస్ ఆకారం వచ్చే విధంగా పెట్టేసుకోవాలి. ప్లస్ ఆకారం వచ్చే విధంగా పెట్టేసుకొని స్టిచ్ అనేది క్రాస్లో వేయాలి. చూడండి ఒక్కసారి కేర్ఫుల్గా, ఒకవేళ మీరు కన్ఫ్యూజ్ అయితే కొంచెం వీడియో అనేది స్లో చేసేసుకొని చూసుకుంటూ స్టిచ్ వేసేసుకోండి, అవసరం ఉన్న వాళ్ళు మాత్రమే. ఓకే ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసి కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది మనము బ్లౌజ్కి అటాచ్ అయితే వేసేసుకుందాం. బ్లౌజ్కి ఏ విధంగా అటాచ్ చేసుకోవాలి అంటే స్టార్టింగ్ హుక్స్ పట్టి సైడ్ అయినా కాజా పట్టి సైడ్ అయినా తీసుకోండి. మోస్ట్లీ కాజా పట్టి సైడ్ తీసేసుకొని క్లాత్ ముందుకు ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి స్టిచ్ అనేది వేసేసుకోండి. స్టిచ్ ఇక్కడ జాయిన్ చేసేటప్పుడు ఇక్కడ ఇది ఉందా, షోల్డర్ దగ్గర హ్యాండ్స్ జాయిన్ చేసినప్పుడు షోల్డర్ ఎక్కడుందో ఇది జాయిన్ చేసేటప్పుడు కూడా షోల్డర్ యొక్క ఖర్చు అటు సైడ్ ఉండే విధంగా తీసేసుకోండి. లేదంటే భుజం మీద క్రాస్ అయిపోయి ఒత్తుకోపోవడము లేదంటే ముడతలు రావడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. నెక్స్ట్ ఇప్పుడు ఇది స్టిచ్ వేసేటప్పుడు మనం మిషన్ యొక్క పాదం ఉంది చూడండి, ఆ పాదంకి రెండు పన్నుల్లాగా ఉన్నాయి కదా, ఒక పన్ను ఎంత డిస్టెన్స్ ఉందో సేమ్ అంతే డిస్టెన్స్తోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు స్టిచ్ వేసేసుకోవాలి. ఒకసారి స్టిచ్ వేసేసుకున్నాం కదా, అది ఓపెన్ చేసేసుకుంటూ ఇంకొక సైడ్ ఇంకొకసారి దాని మీద స్టిచ్ వేసేసుకోండి. యాక్చువల్గా ఇది కూడా అవసరం లేదు వచ్చిన వాళ్ళకి, కొత్త వాళ్ళ కోసం మాత్రం చెప్తున్నాను. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఫస్ట్ కట్ చేసి ఎక్స్ట్రా ఉంది కదా అది లోపలికి ఫోల్డ్ చేసేసుకొని ఇది కరెక్ట్గా ఈ విధంగా పెట్టి స్టిచ్ వేసేసుకోవాలి. ఇక్కడ ఇది వచ్చేసి ఎంత డిస్టెన్స్ అంటే స్టార్టింగ్ ఎంతైతే కనబడుతుందో మనకి లాస్ట్ వరకు కూడా అంతే ఉండాలి. ఎక్కువ తక్కువ ఉన్నది అనుకోండి బ్లౌజ్ అనేది ఫినిషింగ్ నీట్గా కనబడదు. సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని హెమ్మింగ్ చేయడానికంటే ముందే ఈ విధంగా ఎక్స్ట్రా ఉన్నదంతా కూడా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత దీన్ని హెమ్మింగ్ చేయాలి ఖచ్చితంగా.
Okay, next side joints. Blouse యొక్క వెనకాల భాగాన్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని మిడిల్లో ఈ విధంగా ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇది కాజా పట్టి కదా, రెండు లైన్ల మధ్యలో ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఈ రెండు మార్కింగ్లు ఒకదానిపైన ఒకటి వచ్చే విధంగా పట్టేసుకొని సైడ్కి కరెక్ట్గా టైట్గా పట్టేసుకుంటూ సైడ్కి జాయింట్స్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ మనకి సైడ్కి ఎక్కువ ఉందా తక్కువ ఉందా అనేది మనకు అనవసరం. ఓకే, ఎక్కువ తక్కువ ఉన్నది తక్కువ ఉందా ఎక్కువ ఉందా అనవసరంగా పట్టేసుకొని సేమ్ ఎక్కడి వరకు వస్తే అక్కడ వరకు ఈ విధంగా స్టిచ్ వేసేసుకోండి సైడ్కి. నెక్స్ట్ అదే విధంగా హుక్స్ పట్టి సైడ్ చూడండి. హుక్స్ పట్టి ఏమో స్టార్టింగ్ దగ్గర నుండి తీసేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ స్టార్టింగ్ దగ్గర నుండి తీసేసి పట్టేసుకొని స్ట్రైట్గా పట్టేసుకోండి. స్ట్రైట్గా పట్టేసుకొని కార్నర్లో ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఎగ్జాక్ట్గా కార్నర్లో వేసుకోండి. యాక్చువల్గా ఇది కూడా కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మాత్రమే. ఓకే, అవసరం నార్మల్గా ఫిట్టింగ్ లైన్ పైన మార్క్ చేసేసుకుంటే అయిపోతుంది అలవాటు ఉన్న వాళ్ళకి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత బ్లౌజ్కి మార్కింగ్ అనేవి లోపల సైడ్ వెళ్ళిపోయినాయి. ఇవి ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు ఈ విధంగా బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని పట్టేసుకొని ఫోల్డ్ చేసేసుకోండి. బ్లౌజ్ ముందు భాగంతో సంబంధం లేదు, వెనకాల భాగం సైడ్ జాయింట్స్ పట్టేసుకొని ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఇంతకుముందు మార్కింగ్స్ ఉన్నాయి కదా, ఆ మార్కింగ్ తీసేసుకొని అదేవిధంగా హ్యాండ్కి మార్కింగ్ ఎక్కడి వరకు ఉంది మనం కట్ చేసేటప్పుడు ఆ మార్కింగ్. ఇప్పుడు ఈ మూడు మార్కింగ్లని ఒక సైడ్ పెట్టేసుకున్నాం కదా, ఇలా తీసేసుకొని ముందు భాగము వెనకాల దానికి మా నాలుగు సైడ్లో కూడా మార్కింగ్స్ అయితే పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఇప్పుడు స్కేల్తోని లైన్ డ్రా చేసేసుకోండి. యాక్చువల్గా ఇది అవసరమా? అవసరం లేదు, ఎందుకంటే మనకి లోపలికి వెళ్ళిపోయినా కాబట్టి ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటున్నా. సేమ్ ఇంతకుముందు మనం మార్కింగ్ చేసేసినాం కదా, దానిపైనే స్టిచ్ వేసేసుకోండి. కాకపోతే ఇక్కడ చంక దగ్గర కొంచెం లోపలికి జరిగినట్టుగా అనిపించింది, స్ట్రైట్గా రాలేదు, అందుకోసమే స్ట్రైట్గా మార్క్ చేసేసుకున్నాను. తర్వాత సైడ్కి రెండు మూడు కుట్లు అయితే మూడు లేదా నాలుగు కుట్లు అయితే వేసేయాలి కస్టమర్ది బ్లౌజ్. అదేవిధంగా ఇటు సైడ్ జాయ్ ఒక సైడ్ స్టిచ్ వేసేసుకున్నాం కదా, ఇటు సైడ్కి సేమ్ యాజ్ it ఈస్గా దానిపైన స్టిచ్ వేసేస్తున్నాం. ఎందుకంటే అటు సైడ్ ఎందుకో కొంచెం జరిగిపోయినట్టుగా అనిపించింది, స్ట్రైట్గా రాకుండా స్ట్రైట్గా రాకుండా స్ట్రైట్గా స్టిచ్ వేసేసుకుంటే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. కొంచెం అట్లని బాగా చెప్పట్లేదు. ఓకే, ఇప్పుడు ఈ విధంగా స్టిచ్లు అయితే వేసేసుకున్నాం కదా. నెక్స్ట్ కొలత బ్లౌజ్ అని చెక్ చేసేసుకోవాలి. ఏ విధంగా అంటే కింద హుక్స్ ఉంటాయి కదా, కింద హుక్స్ పట్టి దగ్గర నుండి ఖాజా పట్టి వరకు కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసేసుకోండి. టైట్గా పట్టేసుకోవాలి, లూజ్ టైట్ ఏమన్నా ఉంటే ఫస్ట్. నెక్స్ట్ చెస్ట్ కొలత. చెస్ట్ కొలత ఎట్లా, ఫస్ట్ చేతులు జాయిన్ చేసిన కింది భాగం చూడండి, చేతులు కరెక్ట్గా వచ్చేసినాయి, కింద ప్లస్ ఆకారం. చేతులు జాయిన్ చేసిన కింది భాగం దగ్గర నుండి ఫస్ట్ హుక్స్ వరకు తీసేసుకోవాలి. అదే విధంగా చేతులు కూడా చెక్ చేసేసుకుంటే సరిపోతుంది. Please subscribe my channel.